వైసీపీపై కేంద్ర మంత్రి Bandi Sanjay ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో టీటీడీని దోచుకున్నారన్నారు. గత పాలకులు స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టి రాజకీయ నిరుద్యోగులకు టీటీడీని పునరావాస కేంద్రంగా మార్చేశారన్నారు. ఇతర మతస్థులకు టీటీడీని అప్పగించడం వల్ల ఎన్నో అనర్థాలు జరిగాయన్నారు. స్వామివారిని టచ్ చేశారు, అందుకే వైసీపీ ఘోరంగా ఓడిపోయిందన్న బండి వెంకన్నను టచ్ చేస్తే ఎవరికైనా ఇలాగే జరుగుతుందన్నారు. నయవంచకులు పోయారు, ఇప్పుడు స్వామికి సేవ చేసేవారు వచ్చారు అన్నారు.
దేవుణ్ణి నమ్మని వాళ్ళు, ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది. వాళ్ళు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది. వాళ్ళు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చారు. వాళ్ళు అక్రమ దందా, లంగ దందా, లఫంగ దందా, దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు.
గత పాలకులు వీరప్పన్ వారసులన్నారు Bandi Sanjay. స్వామివారిని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయల ఎర్రచందనం దోచేశారన్నారు. ఎర్రచందనం దొంగలను వదిలిపెట్టేది లేదన్న బండి దోపిడీదారుల లిస్టు తెప్పించుకుంటున్నామన్నారు.
వాళ్ళ ఎర్రచందనం వీళ్ళంతా వీరప్పన్ వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే. స్వామివారి పవర్ ఎంతో తెలుసు, స్వామివారి శక్తి ఎంతో తెలుసు. సరే 10 సంవత్సరాలు వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట కావచ్చు. ఇవాళ ఏమైంది పరిస్థితి? స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి? కాబట్టి ఎర్రచందనం పేరుతోని దొంగదందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు. కాబట్టి దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారి దృష్టికి తీసుకొస్తాం. తప్పకుండా దీని నివేదికలు తెప్పించుకుంటాం. ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతోని స్వామివారి సంపదను, జాతీయ సంపదను ఎవరైతే దోచుకున్నారో, అక్రమ దందా చేసారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు.